హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్న పహల్గామ్లో జరిగిన ఉగ్రవాది దాడి ఘటన చాలా అంటే చాలా బాధాకరము. దాదాపు ఇరవై ఆరు మంది చనిపోయినారు. ఈ ఉగ్రవాది అనే దొంగ నా కొడుకులు అంతకు మించి కూడా మాటలు మాట్లాడవచ్చు, కానీ ఇప్పుడు మనం రికార్డ్ అయితే మాట్లాడలేము. కానీ ఈ పాకిస్తాన్ నా కొడుకులు ఒక అమాయకమైన ప్రజల్ని ఎందుకు చంపాలనిపించిందిరా మీకు అసలు? ఇటువంటి ఉగ్రవాదుని ఉసిగొల్పిన ఈ పాకిస్తాన్ మనం అనకూడదు, కానీ మన భారత్ గట్టిగా బదులు తీర్చుకుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అమాయకమైన ప్రజలు మీ ఐడి కార్డు చూపిమని చెప్పడము, దాంట్లో పేరు హిందూ అయితే చంపేయడము, అంటే హిందువులు అయితే చంపేస్తారా? ఇంత ఘోరమా? మాది హిందూ దేశం రా భయ్, చంపేస్తారా మీరు? ఘోరం అసలు. దాదాపు ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఈరోజు పేపర్ చూస్తేనే అసలు అసలు చాలా అంటే చాలా బాధ అవుతుంది అసలు. ఇంకొకటి, ఒక Indian navy officer Vinay Narwal అనే నేవీ ఆఫీసరు జస్ట్ మొన్న నైన్టీన్త్ మ్యారేజ్ అయింది, ట్వంటీ సెకండ్ చంపేసినారు. ఆ ఫోటో అయితే దాన్ని చూసిన వెంటనే నాకు అసలు వాళ్ళ వైఫ్ వాళ్ళు నన్ను కూడా చంపేయండి అని చెప్పి వేడుకుంటుంది. అసలు చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అసలు. అటువంటివి ఎన్ని అసలు అసలు వాళ్ళ భార్యల కళ్ళ, కుటుంబ సభ్యుల కళ్ళ ఎదుటే, పిల్లల కళ్ళ ఎదుటే వాళ్ళు చంపుతుంటే వాళ్ళ బాధ వర్ణనాతీతం అసలు. ఎందుకురా, ఎందుకు ఇంత ఘోరంగా అనేది ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా మన మోడీ గారి నాయకత్వంలో కఠినంగా వాళ్ళకి జవాబిస్తారు. సర్జికల్ స్ట్రైక్ లోడింగ్ కన్ఫర్మ్ వాళ్ళకు ఉంటుంది. ఆ రోజు మాట్లాడుకుందాం మనం. చాలా అయితే చాలా బాధాకరం అసలు. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి అసలు, చా ప్రతి ఒక్కరు ఖండించాలి. వాళ్ళు ఎన్కౌంటర్ ఎట్లా చేయాలంటే కొడుకుల్ని అంతే. అది అసలు దాన్ని చూసిన రక్తం మరిగిపోతుంది అసలు.